2 లక్షల సరుకు ఉంది.
సూపర్ డీలక్స్ అండి. Super deluxe, super 10, super. ఏరియానా? సూపర్గా ఉన్నాయి. నంద్యాల అయితేనే బాగుంటున్నాయి క్వాలిటీ. సూపర్ డీలక్స్ అసలు. 8,500. 334 తాళ్ళు డీలక్స్.
సూపర్ 10 తాళ్ళు.
సూపర్ 10 తాళ్ళు. కొద్దిగా లైట్ కూలింగ్ ఉన్నాయన్నా, అందువల్లే 8,500 వేశారు. అదే ఆరుదలు ఉంటే 9,000 దాకా ఉంది.
అవును.
ఆరుదలు ఉంటే 9,000. చల్లదనం, లైట్కి చల్లదనం ఉన్నాయి, నీళ్లు కొట్టారు. 8,500.
అటు ఒక నాలుగు బస్తాలు.
బాగున్నాయి రంగులు, రంగులు బాగానే ఉన్నాయి తేతాలు. బంగ్లాదేశ్ పార్టీ ఉదయాన్నే మార్కేసాడండి. రంగులు బాగున్నాయని ఏరుకున్నాడు బంగ్లాదేశ్ పార్టీ. తేజాలు మంచి రంగులు ఉన్నాయి, ఏరుకున్నాడు. బెస్ట్లేండి, డీలక్స్ కాదు, బెస్ట్.
తక్కువ.
ఇవన్నీ సూపర్ డీలక్స్ రకాలు కదా. అవునవునులే. 20,500 అడిగారండి రైతు. 20 ఎక్కువ అయితేనే అమ్మన్నారంట. సూపర్ డీలక్స్ తేజ 20,500 పక్కా. సూపర్ డీలక్స్ తేజ కలరు కానీ సైజు కానీ నెంబర్ 1, నెంబర్ 1 క్వాలిటీ అండి. స్టాక్ పెట్టే క్వాలిటీ తేజ సూపర్ డీలక్స్. రాశాడు. డీలక్స్లో చల్లదనం వచ్చిందండి తేజ. సైజు డీలక్స్, చల్లదనం వచ్చింది. ఇవి తొడియాలకి వేసుకున్నారు 19,000. ఎందుకంటే ఈ డీసీకి పనికి వస్తాయి తొడియాలకి. చూసారా సైజు, కలరు? 19,000 రాశారు. ఇది నిన్న 20,000 వేసారంటండి, ఇవాళ 19,000 వేశారు. ఎందుకంటే చల్లదనం వచ్చిందంటే. బెస్ట్ డీలక్స్లో చల్లదనం అంటే తొడియాలకి పనికి వస్తాయి. చూసారా, ఈ తొడియాలకి తీస్తారు. మిషన్ కట్టింగ్ కైనా వచ్చింది, చేతికి మిషన్ చేతితో తీయడానికైనా పనికి వస్తుంది. ఇది బెస్ట్ చల్లదనం. రాసుల కంట 18,500 వేశారు. 18,000 నుంచి 18,500 చల్లదనం, బెస్ట్ చల్లదనం రాసులకి. బెస్ట్ చల్లదనం 18,000, 18,500 రాసులకి. మీడియాలను కలరు డార్క్ వచ్చిందండి. ఈ రాసుల వాళ్ళకి పనికిరావు, ఎక్స్పోర్ట్ వాళ్ళకి. పౌడర్ మిల్ వాళ్ళు అడుగుతున్నారు 16,000. మీడియాలు తేజాలు మీడియాలో మళ్ళీ శుద్ధంగా ఉన్నాయి. కాకపోతే ఈ డార్క్ కలర్ అండి, రాశికి ఎక్స్పోర్ట్ రాశిలో కలవు. ఇవన్నీ పౌడర్ మిల్ వాళ్ళు కొంటున్నారు. 16,000 తేజాలు, 16,000 ఇవి.
బెస్ట్లు మధ్యలో వచ్చింది, మీడియం బెస్ట్ కాదు, బెస్ట్ మధ్యలో వచ్చింది. బెస్ట్లు లాగే ఉంది, బాగానే ఉంది అండి. కలర్ బ్రహ్మాండంగా ఉంది. 341 18,000 వేశారు. ఈ మీడియం బెస్ట్ 17,000 వేశారు. 341. ఈ 17,000 అండి మీడియం బెస్ట్. మీడియాలండి, 334 మీడియాలు 13,000, 13,500 అడిగారు. 13,000, 13,500. పిక్కలు ఉన్నాయి, సైజు ఉన్నాయి, రెండు ఉన్నాయి. మీడియం కింద అడిగారు. 334. ఇవి తగులుతున్నాయి చూడండి, ఇవి తగులుతున్నాయి. ఈ షార్క్ వన్ అండి, బెస్ట్లు లైట్ కలర్ వచ్చింది, 17,000 రాశారు. బెస్ట్ షార్క్ వన్ క్వాలిటీ బ్రహ్మాండంగా ఉందండి, కలర్ మాత్రం. షార్క్ వన్ బెస్ట్ 17,000 రాశారు. కొట్టలేదు కదా, లైక్ కొట్టాలా, చూసినప్పుడు లైక్ కొట్టండి. సింజెంటాలు మీడియాలైనా రంగులు బ్రహ్మాండంగా ఉన్నాయండి. 13,000 రాశారు. ఆరుదల ఆరుదల ఉంది. చిన్న చిన్న అట్లా 5లు 3లు అట్లా వస్తున్నాయి. 5531. ఎరుపు తగులుతున్నాయి, ఎరుపు తగులుతున్నాయి. 341 తాలు ఒరిజినల్ ఎరుపులు తగులుతున్నాయి. మంచి మంచి క్వాలిటీ అండి. 10,500 అంట. ఇవి తగులుతున్నాయండి బాగా. ఈ ఈ ఈ 13,000 రాశారండి. కలగలుపుల తాలు, తేతాలు చూసారా, ఎరుపు ఎక్కువ ఉంది దీంట్లో, ఎరుపు ఉంది చూసారా. ఈ 13,000 రాశారు. ఇవన్నీ రంగులు లేవు చూడండి. తేతాలు 11,000 రాశారంట, రంగులే లేవు అసలు. జాక్పాట్ కింద 11,000 రాస్తున్నారండి అన్ని రకాలు. కానీ డీలక్స్ మాత్రం 12,000, కలగలుపులు 12,000, 13,000 తేతాలు. ఇవన్నీ ఏంటంటే క్వాలిటీలు లేవు జర, ఎట్లయినాయి క్వాలిటీలు. ఇవి కూడా మొత్తం 11,000 ఈ రకాలు.
9,500, 9,000, 9,500 ఆరుమూరు తాలు ఈ రకాలు. ఇవేమో 9,500, 10,000 డీలక్స్ తాలు. ఇవి కూడా 10,000 డీలక్స్ తాలు ఉంటాయి. ఆరుమూరు తాలు 9,000, 9,500 రంగు లేకపోతే. డీలక్స్ తాలు ఉంటే 10,000 ఆరుమూరు తాలు. ఆరుదలుండి డీలక్స్ తేజ 20,000 వేశారు. తేజ డీలక్స్ అండి. ఆరుదలుండి డ్రై సైజు ఉంటే, కలర్ బ్రహ్మాండంగా ఉంటే డీలక్స్. ఇవాళ తేజ 20,000 జరిగింది. డ్రై ఆరుదలు ఉండాలి డీలక్స్. బీహార్లో కొన్నారు. మీడియం బెస్ట్ కింద ఆరుదల తేజాలు 18,000. తెలపర తగులుతున్నాయి దీంట్లో. సైజు కూడా మీడియం బెస్ట్. ఆరుదలు ఉన్నాయి. మీడియం బెస్ట్, రంగు బాగానే ఉంది. తెలపర అక్కడక్కడ ఉంది. 18,000 రాశారు. బీహార్కి, బీహార్ క్వాలిటీ. రాసులకి పనికిరావు ఈ తెలపర ఉన్నాయిగా. వేలు అడుగుతున్నారు. బంగారం మీడియం, బంగారం లాగుంది, నంబర్ 5 లాగుంది. ఈ రకాలు 13,000 అడిగారు. సీడ్ రకాలు నంబర్ 5 అనుకోండి మీ, లేదంటే బంగారం అనుకోండి. 13,000 అడుగుతున్నారు. ఇందులో ఇది తగులుతున్నాయి. 273 బెస్ట్ 15,000 రాశారు. బెస్ట్ 15,000 రాశారు. సైజు ఉందండి బెస్ట్ 273. 273 15,000 రాశారు. డీలక్స్ 5531 సింజెంటా. 5531 సింజెంటా డీలక్స్ అండి. కలర్ కూడా బ్రహ్మాండంగా ఉంది. డీలక్స్ ఆరుదల బాగుంది. 19,500 ఒకళ్ళు, 20,000 ఒకళ్ళు రాశారండి. 341 డీలక్స్లు బాగున్నాయండి. కలర్లు డీలక్స్ 19,500 నుంచి 20,000 డీలక్స్ 341. 14,000 క్లాసిక్ బెస్ట్లు. 14,000, 14,200 క్లాసిక్లు. డీలక్స్ ఆరుమూర్లు మీరు చూసాయి డీలక్స్. ఇది కూడా డీలక్స్.
ఇవి కూడా డీలక్స్లే. మీరు చూసిన అన్ని డీలక్స్లు అండి. ఆరుమూరు బాగుండేవి. బెస్ట్లో ఇవి తగులుతున్నాయండి. సైజ్ తక్కువ రకాలు వడ కూడా తగులుతున్నాయి. బంగారం ఇవి తగులుతున్నాయి. సైజ్ తక్కువ కూడా తగులుతున్నాయి. బెస్ట్లు 15,500 రాశారండి. ఇవి తగులుతుందండి. అది ఆ కలర్ తగులుతుంది. ఇవి తగులుతున్నాయి. బెస్ట్ బంగారం ఇవి తగులుతున్నాయి. 15,500 బెస్ట్ బంగారం. 16,500 రాశారండి. సైజ్ తక్కువ ఉన్నాయి. 2 6లు ఆరుదలు ఉంది. 16 సైజ్ తక్కువ ఉంది దీంట్లో. 16,500 రాశారు. 17,000 చెబుతున్నారు కానీ 16,500 రాశారు. 26 రోమి 26 చల్లదనాలు 334 బెస్ట్ చల్లదనం 15,000. ఇదేమో బెస్టే కానీ ఆరుదల. ఇది 16,000. చల్లదనం అయితే 15,000 బెస్ట్లో, ఆరుదలు ఉంటే 16,000. 334 ఇదే. ఇవి 16,000 బెస్ట్లు. ఆరుదల ఏమో చల్లదనం బెస్ట్లో చల్లదనం.
దగ్గరికి వెళ్ళి రాపియానా?
ఏది కలాస్ బ్యాడిగా ఏదో అన్నారు. 204 క్రాసింగ్ 15,000 రాశారు. కొద్దిగా లైట్ చల్లదనం ఉంది. తొడాలకి ఏదంట. అదే ఆరుదలు ఉంటే 16,000 అన్నారు.
సువర్ణాల క్రాసింగ్ అన్న.
ఏదో సువర్ణలో క్రాసింగ్ అనుకో. ఇక 14,000 రాశారు. 355 పౌడర్ వాళ్ళు రాశారు. మీడియం బెస్ట్ 13,000 నుంచి 14,000 అండి ఈ రకాలు. 355 అడిగి. సూపర్ 10 అండి బెస్ట్లు. 17,000 అడిగితే రైతులు వద్దంటున్నారంట. సూపర్ 10 మంచి క్వాలిటీలు బెస్ట్లు నెంబర్ 1 అసలు క్వాలిటీలు కూడా బెస్ట్లు. డీలక్స్ అయితే కాదు కానీ బెస్ట్ డీలక్స్ కిందే వస్తాయండి. బెస్ట్ డీలక్స్ కిందే అనుకోండి. సూపర్ 10 17,000 అడిగారు. సూపర్ డీలక్స్ అయితే కాదు, బెస్ట్ డీలక్స్. నంబర్ 5 అండి డీలక్స్లు. బెస్ట్లే 17,000 రాశారు. రంగు బ్రహ్మాండంగా ఉంది బెస్ట్లు.
రంగు బ్రహ్మాండంగా ఉందండి. Best number 5 అని కుబేరా అండి. డీలక్స్లో చల్లదనాలు. ఇదేమో 14,000. ఈ పళ్ళు తగులుతున్నాయని 13,500 రాశారు. కుబేరా డీలక్స్లే కానీ మరి పళ్ళు తగులుతున్నాయి, పళ్ళు తగులుతున్నాయి దీంట్లో. ఈ 13,500. యమా సైజులు ఉన్నాయి చూడండి. కలర్లు మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి. చల్లదనాలు డీలక్స్లో చల్లదనం. రంగులు మాత్రం శుద్ధంగా ఉన్నాయండి. బెస్ట్లు కర్నూలు డీడీలు అండి. ఇవి 18,000 పడ్డాయంట. సైజ్ తక్కువ, నిండు రంగు. ఇది ఇంకొద్దిగా సైజ్ తక్కువ, ఇది 17,000 పడ్డాయి. ఆరదలు ఉన్నాయి కర్నూలు డీడీలు. మీడియం బెస్ట్లు బెస్ట్లు అండి. 17,000 నుంచి 18,000.
ఉంటే 35, 40.
మీడియాలు
మస్తుందా?
కలర్ కూడా ఇదైపోయినాయి కదా, తేలిపోతున్నాయి. కలర్ కూడా తేలిపోతున్నాయి. 1081 గద్వాల ఏరియా.
మాట్లాడి నాకు చెప్పు, రేట్ చెప్పు.
మీడియాలు అండి. ఇప్పుడు మీరు చూసినవి 13,000 నుంచి 14,000 అడుగుతున్నారు. ఆరదలు ఉన్నాయి మళ్ళీ. గద్వాల ఏరియా 1081లో 13,000 నుంచి 14,000 మీడియాలు. సైజులు ఉంటేనే అడుగుతున్నారంటండి. బుల్లెట్లు 15,000 బెస్ట్లు. ఈ సైజులు ఉంటేనే అడుగుతున్నారంట. 15,000 వేసారు ఈ బెస్ట్లు. 18,000 అడిగారంట చూడండి. బెస్ట్లు 204 18,000 వేసారు కూడా, అడగడం కాదు వేసారు కూడా. బెస్ట్లు ఆరదలు ఉన్నాయి. రంగు రుద్రాక్ష కలరు బెస్ట్. తగ్గింది 204 రేట్ తగ్గింది అంటే ఎవరు అడగట్లా.